ఇది two thousand eleven model Alto K ten, Maruti Suzuki Alto K ten car. ఇదైతే రెడ్ కలర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది అమ్మకానికి అయితే ఉంది, తక్కువ ధరలో కూడా ఉంది. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఫ్యామిలీ యూజ్డ్ కారు. దీన్ని వచ్చేసి చాలా తక్కువ ధరకి అయితే అమ్ముతున్నారు. పెద్ద కారు కొనడానికి అని చెప్పి ఈ కార్ అయితే అమ్మ అమ్మకానికి అయితే పెట్టారు. ఫ్రెండ్స్, మీరు మన వీడియోని అయితే ఫార్వర్డ్ చేయకుండా చూస్తే పూర్తి డీటెయిల్స్ కూడా వస్తాయి. దాంతోపాటుగా మీరు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ కార్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తాము. దాంతోపాటుగా మీకు కార్ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేవి మన website W W dot resale cars dot co dot ఇన్లో అయితే ఉంటాయి. అది మీరు చూడొచ్చు. దాంట్లో మొత్తం కూడా డీటెయిల్స్ ఉంటాయి. వీడియోని కూడా ఫార్వర్డ్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా కార్ డీటెయిల్స్ అన్ని దీంట్లోనే చెప్తాము. ఇది ఇంటీరియర్ అయితే నీట్గా ఉంది, ఏసీ కండిషన్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది friends. Power windows, power steering అయితే ఉంటుంది. ముందు రెండు కూడా పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ రెండు అయితే మాన్యువల్ విండోస్ ఉంటాయి. ఇది సిఎన్జి కూడా ఫిట్ చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కావాలంటే సిఎన్జి కూడా అవైలబుల్గా పెట్టుకోవచ్చు. విఎక్స్ఐ మోడల్ అయితే ఉంది. అంటే మీకు ఫ్రంట్ రెండు కూడా ఫాగ్ ల్యాంప్స్ అయితే వస్తాయి, హెడ్ ల్యాంప్స్ వస్తాయి. స్క్రాచెస్ అయితే ఎక్కడా లేవు ఫ్రెండ్స్. బూట్ స్పేస్ కూడా బాగుంది. మంచిగా లగేజ్కి అయితే చాలా స్పేస్ అయితే ఉంటుంది దీంట్లో. సరిపడా స్పేస్, చిన్న ఫ్యామిలీకి అయితే మంచిగా సరిపోయే కార్ అని చెప్పొచ్చు. ఇంకొకటి ఫ్రెండ్స్, కాల్ చేసి అందరూ కూడా కార్ గురించి డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. మెకానిక్తో పాటుగా వచ్చి కార్ని అయితే చూసుకోవడం మంచిది. ఎందుకంటే కార్ని మెకానిక్తో పాటుగా చూసుకున్న తర్వాత కొనుక్కుంటే మీకు పూర్తి డీటెయిల్స్ కూడా అర్థమవుతాయి. దాంతోపాటుగా కార్లో కూడా ఉన్న లోపాలు కానీ ఏమైనా రిపేర్స్ కానీ ఇక్కడే తెలిసిపోతుంది మీకు. ఇంటికి వెళ్ళాక ఎటువంటి గ్యారంటీస్ వారంటీస్ అయితే ఉండవు ఫ్రెండ్స్ ఈ కార్ మీద. ఎందుకంటే ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్ కాబట్టి ఇది చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇప్పటిదాకా ఎయిటీన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది ఇది. మీరు చూస్తున్నారు కదా ఎయిటీన్ థౌజండ్. మీరు వచ్చి చూసేలోపు ఇదైతే నైంటీ థౌజండ్ అవుతుంది. ఎందుకంటే ఫ్రీ టెస్ట్ డ్రైవ్ అయితే ఉంటుంది ఈ కార్కి. ఇది మొత్తం కూడా ఇంటీరియర్ కానీ డోర్స్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం కూడా ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి కానీ అవి పెద్దగా డెంటింగ్ చేయాల్సినంత సొట్లు అయితే లేవు. కాబట్టి ఈ కార్ కావాలి అంటే మాత్రం చాలా తక్కువ ధరలో ఉంది. వెంటనే త్వరపడండి, మీకు చాలా తక్కువ ధరలో అయితే దొరుకుతుంది కూడా. ఇది డాక్టర్ వాడిన కార్ కాబట్టి మీకు చాలా నీట్గా మెయింటైన్ చేశారు వాళ్ళు కూడా. ఓన్లీ ఇది హాస్పిటల్ నుండి ఇంటికి, ఇంటి నుండి హాస్పిటల్కి మాత్రమే యూజ్ చేశారు కాబట్టి ఇది నీట్గా మెయింటైన్ చేయబడింది కార్ అయితే. కార్కి డ్రైవర్ని కూడా ఉన్నారు కాబట్టి టైర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. చాలా కొత్త టైర్స్ అయితే ఉన్నాయి. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ అయితే బాగున్నాయి.
కాబట్టి ఈ కార్ కొనాలి అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ కూడా ఇస్తాము. ఈ కార్ ఒకవేళ అమ్ముడైన తర్వాత ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి అమ్ముడైన కార్స్కి ఫోన్ నెంబర్ ఉండదు. అమ్ముడుపోయిన వెంటనే కార్ అయితే కార్ యొక్క ఫోన్ నెంబర్ అయితే తీసేస్తాం. కాబట్టి మీరు వెంటనే ఫోన్ నెంబర్ చూసి మరియు దాంతోపాటుగా కామెంట్ బాక్స్లో అయితే వెబ్సైట్ పెడతాము. W W dot resale cars dot co dot in అనే వెబ్సైట్ ఉంటుంది. దాంట్లో ఫోన్ నెంబర్ మరియు లొకేషన్ కూడా ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళి W W dot resale cars dot co dot in అని టైప్ చేసి రీసేల్ కార్స్ని ఓపెన్ చేయగలరు. దాంట్లో దీని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీకు లొకేషన్, ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. రెండు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి friends. Two keys, central locking కూడా ఉంది దానికి. ఈ టూ కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కొత్తవి, కొత్త బ్యాటరీ కూడా ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. డెంటింగ్స్, పెయింటింగ్స్ అన్నీ నీట్గా ఉన్నాయి. వెబ్సైట్లో అయితే మీరు చూడొచ్చు. కామెంట్ బాక్స్లో కూడా W W dot resale cars dot co dot in అని ఉంటుంది. అది మీరు క్లిక్ ఇస్తే ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కార్ అమ్ముడైన వెంటనే ఫోన్ నెంబర్ అయితే తీసేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఫోన్ నెంబర్ కోసం వెంటనే చూడండి. చూసి మన ఫోన్కి అయితే కాల్ చేసి లొకేషన్కి వచ్చేసేయండి. అలా అయితే మీకు తొందరగా కార్ కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. మన లొకేషన్ వచ్చేసి మీకు W W dot resale cars dot co dot in, అది మీరు ఆ వెబ్సైట్లో చూడొచ్చు. పూర్తిగా డీటెయిల్స్ కోసం వెబ్సైట్ని సందర్శించండి ఫ్రెండ్స్.